Hyderabad K P H B police station పరిధిలో దారి దోపిడీకి పాల్పడుతున్న నలుగురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కేపీహెచ్బీ కాలనీలోని నిర్మాణ ప్రదేశంలో ఇద్దరు వ్యక్తులను బెదిరించి వారి వద్ద నుంచి సెల్ ఫోన్లు దొంగిలించారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో నిందితులు బీర్బల్ సింగ్, భగీందర్ సింగ్, రవిసింగ్, నగేష్లను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు వెల్లడించారు.
సంబంధించిన ల్యాండ్లో ట్రాన్స్జెండర్స్ తిరుగుతున్నారు. అక్కడ పబ్లిక్ ను కవ్వించుకుంటూ అక్కడ గ్రూపుగా ఉండి వచ్చిపోయే వాళ్ళతో మాట్లాడుతున్నారు. అందులో భాగంగా ఆర్ఎస్ బెదర్లో జ్యువెలరీస్ లో క్యాషియర్ అతను కూడా వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నాడు. అప్పుడే మోటార్ సైకిల్ మీద ఒక నలుగురు వచ్చి ఈ ట్రాన్స్జెండర్ ని బెదిరించారు. ఇతన్ని కత్తి తీసి బెదిరించి అతని దగ్గర ఉన్న చైను, సెల్ ఫోను గుంజుకున్నారని చెప్పి కంప్లైంట్. దాని తర్వాత ఒక పదిహేను నిమిషాలకు ఇంకో అతని దగ్గర అదే టీము రోడ్ నెంబర్ ఫోర్ నుంచి తిరుగుకుంటూ ఇటు వచ్చి మళ్ళీ ఇంకో అతన్ని బెదిరించి వాళ్ళ దగ్గర కూడా సెల్ ఫోన్ గుంజుకున్నారు అని తెలిసి కంప్లైంట్ వచ్చింది. వెంబడే కేసు రిజిస్టర్ చేసి డిఐ రవి ప్లస్ ఎస్హెచ్ఓ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో నాలుగు టీములు పెట్టినాము. అలానే మన బాల్నగర్ సిసిఎస్ వాళ్ళ సహకారంతో ట్వంటీ ఫోర్ అవర్స్లో మనము ఈ నలుగురు ఎవరైతే అనుమానస్తులు చెప్పిర్రో, మన సీసీ కెమెరాలో దొరికినాయో, ఈ కంప్లైంట్ పార్టీ ఎవరైతే చెప్పిర్రో ఆ పోలికలు గల సిక్ వాళ్ళ నలుగురిని అదుపులో తీసుకొని విచారించినాము. వాళ్ళు ఇది మేమే చేసినాం సార్ అని చెప్పి ఒప్పుకున్నారు. ఈ దొంగలను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాము. వాళ్ళ దగ్గర అప్పుడు మొబైల్ ఫోన్సే దొరికినాయి. వాళ్ళని అడిగితే కూడా చైన్ తీయలేదు సార్ అని చెప్పారు. మన ఇంటరాగేషన్ లో కొంచెం అనుమానం ఉంది చైన్.